కోట్పల్లి గ్రామం లోపట మరి రసవత్తంగా జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచినటువంటి అభ్యర్థి నక్కల విజయలక్ష్మి గారు, మరి మా పార్టీలోనే దొంగ నాయకులు మొదలయ్యిండ్రు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరుగుతుంది. అది అసభ్యము. ఎందుకంటే నేను ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నా, ఆ బాధ్యతలన్నీ నాపైనే ఉన్నాయి. కాబట్టి అది కాంగ్రెస్ బలపరిచిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి బలపరిచినటువంటి అభ్యర్థి నక్కల విజయలక్ష్మి. మరి ఈరోజు నక్కల విజయలక్ష్మి గతం లోపల ఎంపీటీసీ ఉండి, మరి గతం లోపల సర్పంచ్ ఉండి ఎన్నో సేవలు గ్రామం లోపల ప్రతి సమస్యను, రోడ్లు కానీ, వాటర్లు కానీ, ఏదైనా పింఛన్లు కానీ, ఇండ్లు కానీ గవర్నమెంట్ తరపు నుంచి పోరాడి తెప్పించడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వం లోపల ఆమె ఉండి ఏమీ పని చేయలేకపోయింది. మరి బుయ్యని మనోహర్ రెడ్డి గారు 2 సంవత్సరాలు ఈ పాలన లోపల ఉన్నప్పటి నుంచి ఈ కోట్పల్లి గ్రామానికి మరి ఎమ్మెల్యే సహకారంతో 2 కోట్ల నిధులు తెచ్చి ఈరోజు గ్రామం ఎంతో అభివృద్ధి పథంలో నడిపించడం జరిగింది. మరి బ్రహ్మరథం పట్టిండ్రు నక్కల విజయలక్ష్మి. మరి బందయ్య గారు సహకారంతో ఆమె ముందుకు జరుగుతుంది. బందయ్య అనగానే పిలిస్తే పలికే నాయకుడు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ ఫోన్ చేస్తే ఎక్కడున్నా కానీ రెస్పాండ్ అయ్యి వచ్చే నాయకుడు. కాబట్టి ఇక్కడున్న పోటీదారు ఉన్నటువంటి నాయకుడు పిలిస్తే పలకడు, దగ్గరకు వస్తే రాడు.
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ. గతంలో ఎమ్మెల్యే మా మనిషికి లేడు కాబట్టి నేను 5 సంవత్సరాలు ముండ్ల మీద చేసిన. ఇప్పుడు ఎమ్మెల్యే మనోడు ఉన్నాడు కాబట్టి ఇంకా జర వర్కులు తెచ్చి ఇంకా అభివృద్ధి చేస్తానని అందరికీ మాటిస్తున్నా. ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వమని కోట్పల్లి ప్రజలకు కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ గుర్తు ఏంది?
కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తు.
ఇప్పుడు మీరు కోట్పల్లి మండలంలో సర్పంచ్గా గెలిస్తే ఏమేమి అభివృద్ధి చేద్దాం అనుకుంటారు? ఇంతకుముందు ఏం చేసారు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు?
ఇంతకుముందు కూడా మస్తు చేసినానా, మస్తు చేసిన కాబట్టి ఊరు మొత్తం ఏమనలేదు. ఏడ ఇద్దరు ముగ్గురే అన్నారు నాకు ఎదురుగా కలిసి గిట్ట ఇట్లా చేయలేవమ్మా అని. ఆ రెండు మూడు కాదు, ఇంకేందన్నా ఏడ ప్రాబ్లం ఉన్నా అంతా సాల్వ్ చేస్తాను మాట ఇచ్చి వచ్చిన. ఇప్పటిదాకా చేస్తాను చెప్తున్నా, ఇప్పుడు కూడా చేస్తా.
మీ ప్రచారం?
ఎమ్మెల్యే సహకారం ఉంది నాకు, కంపల్సరీ చేస్తా.
మీ ప్రచారం ఎట్లా సాగుతుంది?
ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉందన్న, ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగుంటుందని చెప్తున్నా.
చెప్పు.
మన కోట్పల్లిలో మనోహర్ రెడ్డి గారు బలపరిచిన వ్యక్తి నక్కల విజయలక్ష్మి గారు. అలాగే మేము గతంలో ఎంపీటీసీ చేసినాం, సర్పంచ్ చేసినాము, అంచెలంచెలుగా అభివృద్ధులు చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు గిట్ట అభివృద్ధి చేస్తాం కాబట్టి ఎమ్మెల్యే ఉన్నాడు మాకు అండదండలతోటి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క వర్కులు చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు గిట్ట కొన్ని ఏదైనా మిగిలిపోతే గిట్ట ఖచ్చితంగా వర్కులు చేస్తామని చెప్తున్నాం. జనాలు మాత్రం మాకు బ్రహ్మరథం పడుతున్నారు, బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు.
ఇది వరకు చేసిన అభివృద్ధి కొద్దీ ఇప్పుడు ఇంకేం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంతకుముందు ఊరులో మేము గెలిచినప్పుడు మొత్తం మోరీలు నిండిండే, లైట్లు లేకుండే, మొత్తం ఊరు మొత్తం అంధకారం అయిపోయిండే. అయిపోతే మొత్తం అది చేసుకుంటూ వచ్చినాం. సొంత ట్రాక్టర్ పెట్టి పని చేసినాం, సైడ్ డ్రైన్లు చేసిన, సీసీ రోడ్లు చేసిన, మండల్ హెడ్ క్వార్టర్ తీసుకొచ్చిన. తెలంగాణ స్టేట్లో ఎవరు తీసుకురాలే, మండల్ హెడ్ క్వార్టర్ చేసిన, బోర్లు చేయించిన, సింగిల్ ఫేజ్ మోటార్ వేయించిన. అంతేకాకుండా మళ్ళీ ఇంకా మనము ప్రతి ఒక్క గుడికి, బడికి, ప్రతి ఒక్క చర్చుకు, మసీద్కు, మా పోచమ్మ గుడి, నల్ల పోచమ్మ గుడి, హనుమాన్ మందిర్, అవన్నీ A to Z వర్కులు తీసుకొని వచ్చిన. శాతనైన కాడికి పని చేసుకుంటూ వచ్చినాం. ఇంకా మాకు అవకాశం ఇస్తే అంచెలంచెలుగా పని చేసుకుంటూ పోతామని, నేను ప్రజాసేవకే అంకితం ఉన్నా కాబట్టి, నాకు ఆశలు ఏం లేవు కాబట్టి 24 గంటలు నేను జనాలకు సర్వీస్ ఇస్తా. నాకు జనాలు ఆదరిస్తారు కాబట్టి కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
సర్పంచ్ నేను ఇక్కడ కోట్పల్లిలో 5 సంవత్సరాలు నిర్విఘ్నంగా చేసిన, చాలా అభివృద్ధి కూడా చేసిన. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుతం ఎన్నికల లోపల హోరాహోరీగా ఎలక్షన్ జరుగుతున్నది కాబట్టి ఇంతకు మొదలు నక్కల విజయలక్ష్మి గారు ఎంతో అభివృద్ధి చేసిండ్రు. ఏం చేసిండ్రంటే ప్రతి వాడలో మురికి వాడలు, మురికి మోరీలు కట్టించారు. ప్రతి వాడ సీసీ రోడ్లు వేసిండ్రు. ఇక ముందు కూడా మిగిలిపోయిన కొన్ని రోడ్లు ఉన్నాయి, అవి మొత్తాన్ని పూర్తి చేయడానికి విజయలక్ష్మి గారు ముందంజ ఉంటారు. కాబట్టి అన్ని మన ఎమ్మెల్యే గారి సహకారం ఉన్నాయి కాబట్టి, ఇంకా మంత్రుల సహకారం ఉన్నాయి కాబట్టి ఆ ముందు ఇంకా ఎన్నో అభివృద్ధి చేస్తారు కాబట్టి ప్రజలందరూ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా, కత్తెర గుర్తు ఓటు వేయాల్సి కోరుతున్నా. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది పడిరాక ఆమె మీద లేనిపోని బురద చల్లి అనవసరంగా కొంత చెడపనీకి చూస్తున్నారు. అటువంటి ప్రజలు నమ్మరు. కోట్పల్లి ప్రజలు చాలా మంచి ప్రజలు కాబట్టి ఆమె ఎంత చేసిందో ఇంకా దానికా డబుల్ చేస్తానని ఆశిస్తున్నా. కాబట్టి మీరందరూ కత్తెర గుర్తుకు ఓటేసి ఆమెను బలపరిచిన నంబర్లు కూడా ఓటేపించి గెలిపిస్తారని మీ అందరితో కోట్పల్లి గ్రామ ప్రజలకు మరీ మరీ వేడుకుంటున్నా.
కోట్పల్లి గ్రామ ప్రజలందరికీ శుభోదయం. అయితే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు బలపరిచినటువంటి నక్కల విజయలక్ష్మిని కోట్పల్లిలో భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాము. రెండోది, పోయిన సంవత్సరం కూడా, ఇంతకుముందు కూడా గత 5 సంవత్సరాల నుంచి వాళ్ళు సర్పంచ్గా చేశారు. అయితే అప్పుడు మనకు అనుకూలమైనటువంటి ఎమ్మెల్యే లేకుండే, లేకున్నా కూడా పోరాడి వాళ్ళు మూడు